దేవుడు ఏ మేలు చేయకుండా దేవుని వెంబడిస్తే, దేవునితో కలిసి ఉంటే, దేవుని దగ్గరకు వస్తే లోకం మనల్ని అట్లనే చూస్తుందా? లోకం దృష్టికి ఎట్లా కనబడతాం మనం? పిచ్చోళ్ళలా కనబడతాం. అవునంటారా కాదండి? ఇప్పుడు రోగంతో యేసు ప్రభు దగ్గరకు వచ్చినావు, రోగంతో యేసు ప్రభు దగ్గరకు వచ్చినావు. పిల్లల్ని మాట్లాడినా కానీ మీరు డిస్టర్బెన్స్ కాకండి, డిస్టర్బ్ కాకండి. మీరు రోగంతో యేసు ప్రభు దగ్గరకు వచ్చినావు. దేవుడు అయితే మాట ఇచ్చింది కానీ అద్భుతం పొందడానికి కొద్దిగా టైం పడుతుంది, లేదా దేవుడు ఏదో మేలు చేయడానికి కొద్దిగా టైం పడుతుంది, ఉద్యోగం రావడానికి కొద్దిగా టైం పడుతుంది, దేవుడు ఏదో ఒక అద్భుతం చేయడానికి కొద్దిగా టైం పడుతుంది. ఈ టైంలో నువ్వు దేవుణ్ణి అట్లాగే నమ్మకంగా వెంబడించాలని భక్తులు మాట్లాడుతున్నాడు. ఆ నమ్మకంగా నువ్వు వెంబడిస్తా ఉంటే లోకం దృష్టికి ఎట్లా కనబడతాం మనము? పిచ్చోళ్ళలాగా కనబడతాం. అవునంటారా కాదా? మరి వీనికి ఏం మంచిగా అయిందని ఊకే యేసు ఆదివారం రాగానే యేసు ప్రభు అని యేసు ప్రభు అని ఆదివారం చర్చికి వెళ్తున్నాడు, వీనికి ఏం జరిగిందని కొన్నిసార్లు కొంతమంది ఆ మన గురించి ఎదురుగా మాట్లాడతారు, ఒకరికొకరు మాట్లాడుకుంటారు, ఇంకా అనేక రకాలుగా అనుకుంటారు. అనుకుంటారు అనుకోరా వీళ్ళకి ఏం మంచిగా జరిగిందని యేసు ప్రభును యేసు ప్రభును వెంబడిస్తా ఉన్నారు వెంబడిస్తా ఉన్నారు యేసు ప్రభు వీళ్ళకి ఏం మంచిగా చేసిండు, మేమైతే ఈ దేవుని ఎప్పుడో విడిచిపెట్టి మేము ఇట్లా చేసినాం, మాకు చాలా మంచిగా అనిపించింది అని ఇట్లాంటి డైలాగులు వేస్తా ఉంటారు, ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు మనం ఎట్లాంటి తీర్మానం తీసుకోవాలంటే ఎట్లాంటి తీర్మానం తీసుకోవాలంటే హల్లెలూయా, ఎవరేమి అనుకున్నా ఏమున్నా లేకున్నా, ఎవరేమి అనుకున్నా ఏమున్నా లేకున్నా, ఎవరేమి అనుకున్నా ఏమున్నా లేకున్నా, ఎవరేమి అనుకున్నా ఏమున్నా లేకున్నా, నీవుంటే అంతే చాలయా, నా బ్రతుకులో ఎంతో మేలయా, యేసయ్యా నీవుంటే అంతే చాలయా. నన్ను కన్నవారు నన్ను విడచిన గాని, నమ్మిన వారు నాకు దూరమైనా, నన్ను కన్నవారు నన్ను విడచిన గాని, నమ్మిన వారు నాకు దూరమైనా, ఏనాడు విడువని నా బంధము నీవే, ఏనాడు విడువని నా బంధము నీవే, నా తల్లివి నీవే యేసయ్యా, నా తండ్రివి నీవే యేసయ్యా, యేసయ్యా నా తల్లివి నీవే యేసయ్యా, నా తండ్రివి నీవే యేసయ్యా. ఎవరేమి అనుకున్నా ఏమున్నా లేకున్నా, ఎవరేమి అనుకున్నా ఏమున్నా లేకున్నా, నీవుంటే అంతే చాలయా, నా బ్రతుకులో ఎంతో మేలయా, నీవుంటే అంతే చాలయా, నా బ్రతుకులో ఎంతో మేలయా, నీ ఉంటే అంతే చాలయా, నా బ్రతుకులో ఎంతో మేలయా. పాట బాగుంది కదా? పాట బాగున్నట్లుగానే మనం దేవునికి అట్లా కనెక్ట్ అయిపోతే నిజంగా చెప్తున్నా, నీ శ్రమలు నీ సంతోషాన్ని నిర్వచించలేవు. నువ్వు అనుకోవచ్చు నా జీవితంలో ఇది జరిగితే నేను చాలా సంతోషంగా ఉండాలి. నీ జీవితంలో అది జరిగితే కాదు, నిజంగా నీ జీవితంలో యేసు ప్రభు కొలువై ఉంటే నీ చుట్టూ ఎన్ని నిందలు ఉన్నా, నేను చాలాసార్లు చెప్పిన, బాగా తాగేటోడు అంటే ఉదాహరణ యాభై లక్షలు అప్పైంది, ఓ యాభై మంది వచ్చి లొల్లి పెడుతున్నారు. తాగే వ్యక్తి ఫీల్ అవుతాడా? తాగే వ్యక్తి తన మత్తాన్ని మత్తులో ఉంటాడు అక్కడ. బాగా అర్థం చేసుకోండి. నిజంగా యేసు ప్రభువులో యేసు ప్రభులో మత్తులం అయిపోతే, యేసు ప్రభుకు బానిసలం అయిపోతేనంట ఈ లోకంలో మళ్ళీ వినండి, దేవుడు మనల్ని సమస్యల్లో ఏం విడిచిపెట్టడు. తప్పకుండా సమస్యలకు మించిన ఆశీర్వాదం ఇస్తాడు. కానీ ఆ సమస్యలు ఉన్నప్పుడు కూడా మనం సంతోషంగా ఉంటామంట. హల్లెలూయా. సమస్యలంతా తీరినాక కాదు, సమస్యలు ఉంటూ ఉన్నప్పుడే మనం దేవునిలో సంతోషంగా ఉంటాం, దేవుని కొరకు జీవిస్తా ఉంటాం. కనుక దేవుడు